Hello అండి, welcome or welcome back to my channel. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి మీకు రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And do keep it in mind, this is a general reading. So have an open mind, have an open heart. ఇక్కడ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చెక్ చేస్తే మీరు అనుకున్న దానికంటే ఫాస్ట్గానే ఈ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వాలని ట్రై చేస్తున్నారు. మీరు అనుకునేది ఏంటి అని అంటే ఇక్కడ ఓకే ఈ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు అని వెయిట్ చేస్తున్నారు. మేబీ మీరు ఒక two months or one month తర్వాత మళ్ళీ కలుస్తున్నారు. Because of some situations మీరు సెపరేషన్లో ఉన్నారు. సో ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మీరు ఓకే ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని వదిలేశారు, అయిపోయింది ఆ స్టోరీ అని అనుకున్నారు. కానీ మళ్ళీ మీకు కూడా రీకన్సిలేషన్ అయితే బాగుండేది అని మీరు మేనిఫెస్ట్ చేశారు అండ్ ఈ పర్సన్ కూడా మేనిఫెస్ట్ చేశారు. బట్ ఇక్కడ ప్రాబ్లం ఎక్కడుంది అని అంటే, ఈ రిలేషన్లో ఎక్కడ ప్రాబ్లం ఉంది అని అంటే ఇద్దరూ ఎప్పుడు కూడా ఓపెన్గా మాట్లాడుకోలేదు, అది అసలు విషయం. సో అలా కొన్ని డౌట్స్ అనేవి క్లారిఫై అవ్వకుండా ఆగిపోయాయి. బట్ ఇప్పుడు క్లారిఫై అవ్వబోతున్నాయి in the coming two weeks. ఈ పర్సన్ మిమ్మల్ని మీట్ అవుతారు ఆర్ కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు. ఎందుకు మళ్ళీ వస్తున్నారు మీ లైఫ్లోకి అంటే, ఈ పర్సన్ తీసుకున్నది ఒక రాంగ్ డెసిషన్ వల్ల ఈ పర్సన్ మీ రిలేషన్షిప్ని సాబిటేజ్ చేసేసారు వాంటెడ్లీ. ఈ పర్సన్ ఏమనుకున్నారంటే యాక్చువల్గా తను ఏదైతే డెసిషన్ తీసుకున్నారో అది కరెక్ట్ డెసిషన్ అనుకున్నారు. అండ్ ఆ డెసిషన్లోనే తనకి హ్యాపీనెస్ అనేది ఉంది, సెటిల్మెంట్ అనేది ఉంది, లైఫ్ సెటిల్ అయిపోతుంది ఇలా అనుకుని ఏదో రాంగ్ డెసిషన్ తీసుకున్నారు. బట్ ప్రాబ్లం ఏంటంటే అది సక్సెస్ అవ్వలేదు. So now they want to come back, they want to reach out. So ఇప్పుడు మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అని ట్రై చేస్తున్నారు. మీ కాన్వర్సేషన్స్ ఉంటాయి కదా, మీరు ఆల్రెడీ మాట్లాడుకున్న, మీరు ఆల్రెడీ చాట్ చేసుకున్న మెసేజెస్, ఆ మెసేజెస్ని పదే పదే చదువుతున్నారు. అండ్ అగైన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఇంత ఇగ్నోర్ ఎందుకు చేశాను, ఇంత కేర్లెస్గా ఎందుకు రెస్పాండ్ అయ్యాను నేను, ఆలోచించకుండా ఇలాంటి రెప్ రిప్లైస్ ఎలా పెట్టాను అసలు నేను, ఇదంతా జరిగి ఉండకూడదు అని అనుకుంటున్నారు. కానీ మీరేమనుకుంటున్నారంటే ఈ పర్సన్ అసలు మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు ఒక పక్క, కానీ ఈ పర్సన్ మళ్ళీ అసలు మీ లైఫ్లోకి వస్తారా రారా అని మీరు వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ ఒకవేళ కమ్యూనికేషన్ స్టార్ట్ చేసినా ఒకసారిగా ఓపెన్ అప్ అయిపోరు. సో మీరు have patience, మీరు చాలా పేషెన్స్తో వెయిట్ చేయండి. వెయిట్ చేస్తేనే ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవుతుంది. రిలేషన్షిప్ అనేది సక్సెస్ అవ్వాలంటే ఇక్కడ మీకు పేషెన్స్ అనేది అవసరం. చాలా ఓపికతో ఉండండి. ఈ కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది స్టార్టింగ్లో హాయ్ బాయ్ దగ్గర నుంచి, తర్వాత తర్వాత అది డే బై డే ఈ కమ్యూనికేషన్ అనేది పెరుగుతుంది. And this person will propose you. But ఎందుకు ఇప్పుడు ఈ పర్సన్ సైలెంట్గా ఉంటున్నారంటే తను తను ఏదైతే డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్ అనేది ఈ పర్సన్ని చాలా ఇబ్బంది పెడుతుందన్నమాట. మేబీ కొన్ని ప్రాబ్లమ్స్ ఇంకా డీల్ చేస్తున్నారు ఈ person. So peace of mind అనేది లేకుండా ఉంది ఈ పర్సన్కి, అందుకే మీతో సరిగ్గా కమ్యూనికేట్ చేయలేకపోతున్నారు. ఇప్పుడు కమ్యూనికేట్ చేసినా కూడా మీతో ఓపెన్గా మాట్లాడలేరు. ఎందుకు అంటే మళ్ళీ the same energies me person లైఫ్లో ఇంకా ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. తను చేసు తను తీసుకున్న రాంగ్ డెసిషన్కి రిలేటెడ్ ఏవైతే ఎనర్జీస్ ఉన్నాయో ఆ మెమరీస్ అవన్నీ కూడా ఇంకా కంప్లీట్గా వదిలేయలేదు మీ పర్సన్. బట్ ఈ పర్సన్కి కొన్ని health problems, financial problems, job and business ఏదైనా ఉంటే అందులో కూడా ప్రాబ్లం, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏవో కొన్ని ఉండొచ్చు. సో ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఈ పర్సన్కి కొంచెం డిస్టర్బ్డ్ అనిపిస్తుంది అనమాట. తనకి తానే కనెక్షన్ని సాబిటేజ్ చేసుకున్నారు. అసలు ఈ కనెక్షన్లోనే ఉండి ఉంటే ఈ పర్సన్ ఇంకా హ్యాపీగా ఉండేవారేమో ఈ పాటికి అని ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. సో ఈ రియల్ రియలైజ్ అవుతున్నారు సరే, కానీ మళ్ళీ ఎక్కడో ఒక చోట డౌట్ అనేది ఉంది మీ పర్సన్ పర్సన్కి. రిలేషన్షిప్ సక్సెస్ అవుతుందా, మీరు మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా అసలు మీ పర్సన్ని? మీరే మెసేజ్ చేస్తే బాగుండేది ఫస్ట్ అని మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, కానీ మీరు చేయటం లేదు. సో ఈ పర్సనే మళ్ళీ మీకు మెసేజ్ చేస్తారు and suddenly they will talk, they want to talk, కానీ మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్ అయితే. ఇప్పుడు తన ప్రాబ్లమ్స్ ఏంటి ఇవన్నీ కూడా చెప్తారు. ఇంకా ఏదో దాచిపెడుతున్నారు మీ దగ్గర, ఏదో ఒక విషయం దాచిపెడుతున్నారు, అది కూడా ఏంటో చెప్తారు. సో అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది మీ రిలేషన్లో అనేది చూద్దాం. ఇక్కడ నెక్స్ట్ ఎనర్జీస్ మీ ఇద్దరివి ఏంటి, అసలు ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి అనేది చూస్తే రిలేషన్షిప్ ఫ్యూచర్ విషయానికి వస్తే ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినందుకు ఎంత రియలైజ్ అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారో, ఆ రియలైజేషన్ తర్వాత ఈ పర్సన్ మీతో అంటే మేబీ మీ రిలేషన్షిప్ స్టార్టింగ్లో ఎంత హ్యాపీగా ఉండేవారో మీ రిలేషన్షిప్లో అంతకంటే ఎక్కువ హ్యాపీనెస్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తారు ఈ పర్సన్. చాలా చేంజ్ అవుతున్నారు ఈ పర్సన్ తన లైఫ్లో. అండ్ కంప్లీట్గా ఒక డెసిషన్కి వచ్చేస్తారు. ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండడానికి డిసైడ్ వస్తున్నారు. బట్ లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అని అంటే తను చాలా చేంజ్ అవ్వాలి. This person will take care of your business. ఒకవేళ ఈ పర్సన్ అండ్ మీరు కలిసి ఏదైనా బిజినెస్ చేస్తున్నట్టయితే బిజినెస్ చేయడానికి ట్రై చేస్తారు. అండ్ బిజినెస్లో మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు. I mean ఈ బిజినెస్లో ఆర్ ఎనీ అదర్ థింగ్స్లో ఈ పర్సన్స్తో ఈ పర్సన్తో మీకు ఒకవేళ పార్ట్నర్షిప్ కనుక ఉంటే అప్పుడు కూడా మీకు హెల్పింగ్గానే ఉంటారు. కానీ ఆ పార్ట్నర్షిప్ నుంచి నేను డ్రాప్ అయిపోతున్నానని కూడా అనరు. ఈ పర్సన్ కావాల్సింది మీకు ఆ పర్సన్ సపోర్టింగ్గా ఉండడం కావాలి. మీకు ఒక సెక్యూరిటీగా ఉండాలని అనుకుంటున్నారు. మీకు లైఫ్ లాంగ్ సపోర్టింగ్గా ఉండాలి, మీకు ఒక బెటర్ లైఫ్ పార్ట్నర్గా ఉండాలి అని అనుకుంటున్నారు ఈ person. Okay, and what universe is planning అంటే మీరు కానీ ఈ పర్సన్ వల్ల మీరు చాలా సఫర్ సఫర్ అయినట్టుగా అర్థమవుతుంది ఇక్కడ, because of no contact. ఈ పర్సన్కున్న ఒక మీ పర్సన్ నేచర్ అది, అది వాంటెడ్లీ కూడా చెయ్యరు, తన నేచర్ అంతే. ఎలా అంటే కమ్యూనికేషన్ సరిగా ఉండదు. మీరు అడిగిన దానికి రిప్లై ఇస్తారు, కానీ మీరు కొంచెం లాంగ్ మెసేజ్, లెంగ్దీ మెసేజ్ కనుక పెడితే ఈ పర్సన్ వన్ ఆర్ టూ వర్డ్స్లో దానికి రిప్లై ఇస్తారు. అది మీకు నచ్చదు ఇక్కడ. బట్ ఇప్పుడు ఇక ముందు అలా మాట్లాడరు, చాలా ఓపెన్గా మాట్లాడతారు, అన్నీ ఫ్రాంక్గా చెప్పేస్తారు, ఏది దాచిపెట్టకుండా. ఇప్పటి వరకు మీ దగ్గర చాలా విషయాలు అనేవి హైడ్ చేస్తూ వచ్చారు ఈ person, including their feelings and emotions కూడా హైడ్ చేశారు. They are wearing a mask. ఆ మాస్క్ వెనుక ఎలా ఫేస్ హైడ్ చేసుకుంటారో అలా ఈ పర్సన్ మీ దగ్గర ఉండేది ఒకటి, తన దగ్గర తన తనకి మీ పైన ఉన్న ఫీలింగ్స్ ఒకటి, రెండు వేరువేరుగా ఉంటాయి అన్నమాట. మీ దగ్గరేమో జస్ట్ ఏదో ఒక హ్యాపీ రిలేషన్షిప్గా స్టార్ట్ అయిన మీ పర్సన్ మీ రిలేషన్ సారీ, అది గ్రాడ్యువల్గా ఆ ఎఫెక్షన్ అనేది తగ్గిపోతూ వచ్చింది. And suddenly maybe this person ghosted you. Suddenly ఈ పర్సన్ నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయారు. బట్ మళ్ళీ అసలు రీజన్ ఏంటో మీరు ఫైండ్ అవుట్ చేసే లోపు మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు. And again they ghosted you, again they came back. ఇట్లా జరిగింది, ఇది ఒక సైకిల్లా జరిగింది. కానీ ఇక్కడ ఏంటంటే అసలు ఎందుకు ఇలా చేశారు ఇదంతా అని అంటే సంథింగ్ సమ్ రెస్పాన్సిబిలిటీ ఏదో ఉంది ఈ పర్సన్కి, అది మీ దగ్గర దాచిపెట్టారు. అదేంటి అనేది ఈ పర్సనే చెప్తారు ఇప్పుడు, ఎప్పుడైతే మీతో మీట్ అవుతారో అప్పుడు. But each and every time మీరు చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తూ వచ్చారు. సో అందుకే ఈ పర్సన్ మళ్ళీ ఇప్పుడు మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు ఏదైతే ఆ పేషెన్స్తో వెయిట్ చేశారో అదే ఈ పర్సన్కి నచ్చుతుంది. మీ దగ్గర మీరు ఒక స్పిరిచువల్ పర్సన్ అలా ఉంటారు ఇప్పుడు, చాలా పేషెన్స్తో ఈ పర్సన్ చూసుకునేవారు మీరు. ఈ పర్సన్కి ఏం అవసరమైనా ఏమి కావాలన్నా మీరు అరేంజ్ చేసేవారు. సో అదంతా గుర్తుంది ఈ పర్సన్కి. అందుకే ఇప్పుడు తనకున్న ప్రాబ్లమ్స్ మళ్ళీ మీతో చెప్తారు. ఈ పర్సన్ ఎవరి దగ్గర ఏం చెప్పరు, ప్రాబ్లమ్స్ చెప్పడానికి కూడా ఫస్ట్ మీ మీకే ప్రయారిటీ ఇస్తారు. సో మీ దగ్గర అన్ని విషయాలు ఓపెన్గా చెప్పుకుంటారు. అండ్ అగైన్ ఈ రిలేషన్షిప్ అనేది మీరు స్టార్టింగ్లో ఎలా ఉండేవారో అంతకంటే డీప్ బాండింగ్గా ఈ రిలేషన్షిప్ చేంజ్ అవబోతుంది. ఓకే, సో ఈ పర్సన్కి ఏంటంటే లాట్ ఆఫ్ స్టేగ్నెంట్ ఎనర్జీ కనిపిస్తుంది, స్టక్ అండ్ స్టేగ్నెంట్ ఎనర్జీ కనిపిస్తుంది మీ పర్సన్ సైడ్ నుండి. And around Feb fourteenth or fifteenth ఈ పర్సన్ మళ్ళీ మీకు మీతో మాట్లాడడం స్టార్ట్ చేస్తారు. ఆర్ విదిన్ టూ వీక్స్లోనే ఈ పర్సన్ మీతో మాట్లాడడానికి మాట్లాడటానికి ముందుకు వస్తారనమాట. ఈ పర్సన్ ప్రాక్టీస్ చేస్తున్నారు ఎలా మెసేజ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ కూడా. ఓకే, అండ్ ఇక్కడ కొన్ని మీరు గుర్తుంచుకోవాల్సిన పాయింట్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే అవి యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ అనమాట. ఆ గైడెన్స్ ఏంటి అని అంటే, ఓకే ఈ పర్సన్ మీకు మీ లైఫ్లోకి మళ్ళీ రావడానికి ట్రై చేస్తున్నారు. ట్రై చేస్తున్నారు అంటే they want to come back.
సో this time ఒకవేళ సేమ్ థింగ్స్ కనుక రిపీట్ అయితే మీ లైఫ్లో మీరు మళ్ళీ బ్యాక్ స్టెప్ వేయాల్సి ఉంటుంది. You have to wait. Okay, don't force this relationship, don't force things to happen. మీరు ఏది ఫోర్స్ చేయకండి, అది న్యాచురల్ ప్రాసెస్లో జరగాలి ఈ రిలేషన్షిప్ మొత్తం. మీ పర్సన్ మీ దగ్గరికి రావాలా, మీరు మళ్ళీ కమిట్ అవ్వాలా, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటే మీరు జస్ట్ మేనిఫెస్టేషన్ తప్ప ఇంకేమీ చేయకండి. మీ పర్సన్ కూడా ఏం అడగద్దు. మీ పర్సనే మీరు కావాలని మీ మీ దగ్గరికి రాబోతున్నారు. Okay, so wait and see. ఇక్కడ ఈ పర్సన్ తప్పకుండా మీ దగ్గరికి రాబోతున్నారు. బట్ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది ఏంటి అని అంటే, మీ ఇద్దరి మధ్య ఒకవేళ ఇంకేమైనా అదర్ థింగ్స్ కనుక ఉంటే, అదర్ సిచ్యువేషన్స్ వల్ల కనుక మీరు సెపరేషన్స్లో ఉంటే, ఆ అదర్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ త్వరలోనే డిసపియర్ అయిపోతాయి అన్నమాట. మీరు ఒక హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ కపుల్లా ఉంటారు, ఒక ఇన్స్పైరింగ్ కపుల్లా ఉంటారు. ఒక విష్ ఏదైతే మీ మైండ్లో ఉందో, మీ మనసులో, ఆ విష్ అనేది ఫుల్ఫిల్ అవ్వబోతుంది వెరీ ఫాస్ట్, మీరు అనుకున్న దానికంటే ఫాస్ట్గా. ఓకే, ఈ ఎనర్జీస్ ఇక్కడ ఏం ఎనర్జీస్ వస్తున్నాయంటే మేష, సింహ, ధనుష్ రాశులు, తులారాశి, కుంభరాశి, మిథున రాశి, వృషభ రాశి అండ్ కర్కాటక అండ్ మీనరాశులు కనిపిస్తున్నాయి. సో ఆల్మోస్ట్ అందరి రాసులకి, అన్ని రాసులకి, అన్ని రాసులు ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటి ఇక్కడ అంటే, మీరు స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ అయితే చేసినట్టుగా అనిపిస్తుంది ఇక్కడ ఫర్ this relationship. So ఆ మేనిఫెస్టేషన్ తప్పకుండా వర్కౌట్ అవుతుంది, మీరు దాంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Okay, and but Jan Feb third and fourth ఈ డేట్స్ మీకు కొంచెం ఫేవరబుల్ డేట్స్ అనమాట. మేబీ ఈ పర్సన్ ఈ డేట్స్లో మీ దగ్గరికి రావచ్చు, మీకు కమ్యూనికేషన్ పంపొచ్చు లేదా. Okay, so significant number four. And comment సెక్షన్లో మీరు triple one with triple three అని టైప్ చేసి ఈ డివైన్ ఇంటర్వెన్షన్ని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో మీ మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవబోతున్నాయి, దాంట్లో అయితే నో డౌట్. మీ మేనిఫెస్టేషన్ అంతా కూడా నిజమవుతుంది. ఓకే, సో ఇది మీరు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ కంటే ఎక్కువే వస్తుందన్నమాట. మీరు అడిగిన దానికంటే ఎక్కువే ఇస్తుంది ఇక్కడ యూనివర్స్ మీకు.
ఓకే, సో జాబ్ విషయానికి వస్తే జాబ్ విషయంలో మీరు ఏదైతే ఒక జాబ్ని అది మీకు కరెక్ట్ కాదు, ఈ జాబ్ వదిలేసి ఇంకొక జాబ్ చూసుకుందాం అని కనుక ఆలోచిస్తున్నట్టయితే ఆ జాబ్ వదిలేసే ముందు ఇంకొక జాబ్ చూసుకోండి. వదిలేసాక చూసుకుందాం ఇంకొక జాబ్ అంటే మీకు ఈ ఇయర్ అంతా మీరు ఖాళీ ఉండిపోతారు. సో అలా చేయొద్దు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంకొక జాబ్ చూసుకున్న తర్వాత అప్పుడు ఉన్న జాబ్ రిజైన్ చేయండి. ఎందుకంటే ఇక్కడ కొన్ని ఎనర్జీస్ అవే చెప్తున్నా. ఇక్కడ strong fire energy, Sagittarius energy ఇక్కడ మీకు అదే చెప్తుంది. ఓకే, సో జాబ్ అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంచెం మీకు ఆ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. కానీ మీరు దాంట్లోంచి డ్రాప్ అయిపోవాలి అనుకుంటే డ్రాప్ అయిపోవచ్చు, వదిలేయచ్చు ఆ జాబ్. కానీ అది వదిలే ముందు ఇంకొక జాబ్ చూసుకోమని చెప్తున్నాను, ఎందుకంటే కొంచెం రిస్క్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. సో కేర్ఫుల్గా ఉండండి regarding this career and relationship. Health విషయానికి వస్తే something related to me knees and joints, ankles, దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవో రైజ్ అవుతాయి. కొంచెం కేర్ఫుల్గా ఉండండి మీరు. దాంట్లో ఏదైనా మీ నీస్లో కానీ యాంకిల్స్లో కానీ ఎక్కడైనా కొంచెం పెయిన్ రావడం కానీ, పదే పదే మీరు నడవలేకపోవడం కానీ, లేదా నడుస్తున్నప్పుడు సడన్గా పెయిన్ రావడం కానీ, అలాంటివి ఏమైనా జరిగినప్పుడు వెంటనే మీరు చెకప్కి వెళ్ళండి. చెకప్ చేయించుకోకపోతే అది కొంచెం సివియర్ ఇష్యూ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. అండ్ ఈ చెకప్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఒపీనియన్ కాకుండా సెకండ్ ఒపీనియన్ కూడా మీరు ట్రై చేయాలి. అంటే ఒక హాస్పిటల్కి వెళ్తారు, అక్కడ ఏదో చెప్తారు, ఓకే అది కాకుండా ఇంకొక హాస్పిటల్ కూడా ట్రై చేద్దాం అని అనుకున్నారనుకోండి, వెళ్ళి చూడండి, మేబీ వాళ్ళు ఇంకా బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. So that is second opinion అంటారు. ఆ సెకండ్ ఒపీనియన్ మీకు వర్కౌట్ అవుతుంది ఇక్కడ. Okay, so try second opinion. First హాస్పిటల్లో ఏదైతే ట్రీట్మెంట్ కోసం చెప్పారో that second హాస్పిటల్లో ఇచ్చే ట్రీట్మెంట్ దానికంటే బెటర్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, మీరు త్వరగా క్యూర్ అవ్వచ్చు. సో అలాంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. సో కేర్ఫుల్గా హ్యాండిల్ చేయండి ఈ విషయం. ఓకే, So this is your reading. So మీకు ట్వంటీ ట్వంటీ సిక్స్ క్రిస్టల్స్ కావాలనుకున్న, వాస్తు పిరమిడ్స్ కావాలనుకున్న, personal readings and reunion rituals, reunion remedies and career related problems ఏమైనా ఉన్నా అవి సాల్వ్ చేసుకోవడానికి కూడా రిచువల్స్ అండ్ రెమెడీస్ ఉంటాయి. సో ఇవేం కావాలనుకున్నా నా వాట్సాప్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు అండ్ మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు regarding this twenty twenty six crystals and other products. Okay, so reading ఇంతటితో వదిలేస్తున్నానండి. Thank you for watching. Just మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sending love and light.